ప్రియమైన వర్లారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగం ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మన యొక్క ధ్యానం కొరకైన వాక్య భాగము యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం, అరవై ఆరో అధ్యాయం యెషయా గ్రంథము రెండవ వచనం, రెండవ వచనంలో రెండవ భాగం చదువుతాను. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించున్నాను. కాబట్టి దేవుడు యెషయా ద్వారా సెలవిచ్చే మాట ఏంటంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వారినే నేను దృష్టించున్నాను. కాబట్టి దేవుడు ఎటువంటి వారిని దృష్టించేవాడు ఉంటున్నాడు? ధనవంతులను, విద్యావంతులను, జ్ఞానవంతులను, గర్విష్ఠులను దృష్టించేవాడు కాదు. దీనులైన వారిని ఆయన దృష్టించేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే, దీనుడు నలిగిన హృదయం కలిగిన వాడు అంటే దీనత్వానికి సాదృశ్యం. కాబట్టి దీనత్వం అనేటువంటిది ఆయన కోరుకున్నట్టు మొట్టమొదటి మరి చూసినట్లయితే మన యొక్క గుణలక్షణం ఉండాలని. ఎందుకంటే ఆయన మన కొరకే దీనుడిగా ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి ఆయన చూపించిన మార్గం దీనత్వం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందుకొరకు దీన్ని ఏమంటారంటే contri contrition in the spirit, contrition in the spirit, contrite spirit or contrition in the spirit. కాబట్టి ఈ దీనత్వం గురించి మనం చూసినట్లయితే దేవుని గ్రంథములో ఒక నాలుగైదు వాక్య భాగాలు మనం ధ్యానించుకుందాం. ముప్పై నాలుగో కీర్తనలో, ముప్పై నాలుగో కీర్తన పద్దెనిమిదో వచనంలో ఏమంటాడు ఇక్కడ? విరిగిన హృదయము గలవారికి ఆయన యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. కాబట్టి నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, నా శ్రమలన్నిటిలో ఉండి వారిని వారిని విడిపించు. విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారికి ఆయన రక్షించును. కాబట్టి అంటే దీనుడుగా తమ తాము తగ్గించుకొనుట అనేటువంటిది ఇక్కడ విరిగి నలిగిన మనస్సు అనేటువంటి హృదయం అనేటువంటి. కాబట్టి కీర్తనకర్త కూడా అదే మాట చెప్తాడు, విరిగి నలిగిన వారి యొక్క మొరను ఆయన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దీనుడు మొరపెట్టగా నా మొర్ర ఆలకించినాడు అంటాడు. తన యొక్క సాక్ష్యం అది. అది యాభై ఒకటో కీర్తనలో మనం చూస్తున్నట్లయితే యాభై ఒకటో కీర్తన మరి పదిహేడవ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు. కాబట్టి దేవునికి మనము బలులు అర్పించుట అంటే పాత నిబంధనలో బలులు అర్పిస్తున్నారు కదా, ఆ బలులు అర్పించుట కంటే మనస్సు ఎటువంటిది, హృదయం ఎటువంటిది, విరిగి నలిగినటువంటి దీనత్వం కలిగిన మనస్సుగా ఉంటున్నదా లేదా అని దేవుడు చూస్తాడు. అందుకొరకే ఏమంటున్నాడంటే, నీవు బలిని కోరువాడవు కావు, కోరినలా నేను అర్పించుదును, దహన బలి నీకు ఇష్టమైంది కాదు. కాబట్టి బలో దహన బలో కాదు ఆయన కోరుకుండేది. ఏమంట? విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
కాబట్టి విరిగిన మనస్సు అంటే మనస్సులో తగ్గింపు కలిగి ఉండుట అనేటువంటిది, విరిగిన ఏ బ్రోకెన్ హార్ట్ అనేటువంటిది. తర్వాత మనం చూస్తున్నాము అరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో ఏం చూసామంటే, మరి ఎవరు దీనుడై వణుకుచుంటున్నాడో అటువంటి వాని యొక్క మరి వాని ఎందు లక్ష్యం ఉంచుతానంటున్నాడు కదా. అదే మనం చూసినట్లయితే యాభై ఏడో అధ్యాయం, యెషయా గ్రంథము యాభై ఏడో అధ్యాయంలో ఒక మాట చెప్తాడు, పదిహేను వచనం, యాభై ఏడో అధ్యాయం పదిహేను వచనం. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఈలాగు సెలవిచ్చున్నాడు, నేను మహోన్నత స్థలము పరిశుద్ధ స్థలంలో నివసించువాడను, ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును. ఎక్కడుంటున్నాడు ఆయన? వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను ఆయన అంటున్నాడు అంటున్నాడు. కాబట్టి ఆయన మహోన్నతుడైన దేవుడు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, ఆయన గొప్పవాడు, పరలోకమందు హెచ్చైన వాడు. అందుకే ఆయన మహోన్నత స్థలంలో నివసించేవాడు. అదే సమయంలో దీనుని హృదయంలో ఆయన నివసించేవాడు అంటున్నాడు. అది కాబట్టి ఆయన యొక్క నివాస స్థానం ఏదంటే దీనుని యొక్క హృదయం. కాబట్టి దీనత్వం అనేటువంటిది ప్రాముఖ్యంగా ఉంటుందన్నమాట. కాబట్టి మన జీవితాల్లో దీనత్వం కలిగినట్లయితే ఆయన మన దృష్టించేవాడు ఉంటున్నాడు. అట్లాగే యోవేలు ప్రవక్త ఒక మాట చెప్తాడు చూడండి, యోవేలు గ్రంథం పదమూడో అధ్యాయం, సారీ రెండో అధ్యాయం పదమూడో వచనం. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యము గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడనై ఉండి తాను చేయను ఉద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరుగుడి. కాబట్టి మీ హృదయములందు దీనులై ఆయన హృదయ తిరుగుడి. హృదయంలో మీరు తిరుగుబాటు చేసినారు, హృదయంలో అవిధేయత చూపించినారు, ఇప్పుడు విధేయులు కావాలి. ఇశ్రాయేలు ప్రజలకు యోవేలు ప్రవక్త చెప్పే మాట. ఇప్పుడు మీరు ఏం చేయాలా? ఏదో బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని, ఆ పాత నిబంధన దినాల్లో దుఃఖం ఉండాలంటే గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుంటారు. అది కాదు ముఖ్యమైనది. హృదయములో ఎట్లా ఉండాలంట? పశ్చాత్తాపం అనేటువంటి కార్యం ఉండాలి, రిపెంటెడ్ హార్ట్. కాబట్టి దేవుడు మరి దీనులను లక్ష్య పెట్టేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అందుకొరకే మరి అపోస్తలుడైన పౌలు కూడా రాస్తూ ఏమంటాడంటే చూడండి, మనము ఏడో అధ్యాయం రెండో రెండు కొరింథీయులకు ఏడో అధ్యాయంలో ఇక్కడ ఏమంటాడంటే, మనము మరి మీరు దుఃఖపడితే కానీ సంతోషించట్లేదు, కానీ మీకు మీరు దుఃఖం మీరు దుఃఖపడి మారు మనసు పొందితరని ఇప్పుడు సంతోషించాను. కాబట్టి దుఃఖము ఏం చేయాలా? మారు మనసు పొందాలి. అందుకొరకే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయను. కాబట్టి ఏదో ఒక దుఃఖం ఎమోషనల్గా ఏదైనా ఒక మాట విన్నప్పుడు, లేక కొన్నిసార్లు దేవుని వాక్యం విన్నప్పుడు కూడా ఎమోషనల్గా మనం కళ్ళకు నీళ్ళు పెట్టుకొని పశ్చాత్తాపడినట్లు కనిపిస్తాము, కానీ మర్చిపోతాం. అయితే ఏమంటాడంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే కాబట్టి ఇటువంటి యొక్క దీనమైన మనస్సును దేవుడు కోరుకునే ఉంటాడు. రెండవదిగా మనం గమనిస్తున్నాము, ఆయన దీనుల యొక్క మొరను ఆలకించేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యము ఒక రెండు వచనాలు చదువుకుందాం. మరి ద్వితీయోపదేశ కాండములో ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయములో ఏమంటున్నాడంటే చూడండి, పదో అధ్యాయము పన్నెండు వచనం, పది పన్నెండు, రైట్. కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గంలో నడుచుచు ఆయన్ను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతోనూ పూర్ణాత్మతోనూ సేవించి, మరి నీ మేలు కొరకు నేడు నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలు కట్టడలను అనుసరించి నడుచుకుంటా కొందునని మాట కాక నీ దేవుడు నీ యొద్ద మరి ఏమి అడుగుచున్నాడు? కాబట్టి అట్లయితే నీవు ఆయన నామమునకు భయపడినట్లయితే నువ్వు ఏదైతే కోరుకుంటావో దాన్ని దేవుడు నీకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అదే కదా దేవుడు కోరుకుంటున్నది. యొక్క పూర్ణ మనసుతో పూర్ణాత్మతో ఆయన మనము మరి మార్పు మార్పు చెందవలసి అనుకుంటున్నాం. అట్లాగే మరి యెహోషువ ఏమంటాడంటే, నేను మరి ఎవరిని సేవిస్తాను? ఇక్కడ యెహోషువ గ్రంథం ఆఖరి అధ్యాయంలో వచ్చినప్పుడు యెహోవాను సేవించుట, అక్కడ జనులతో చెప్తున్నాడు, అందరినీ గ్యాదర్ చేసి, రండి వినండి, యెహోవాను సేవించుట మీకు మరి మంచిదనేలా యెహోవాను సేవించుడి. అట్లా లేదు మేము నది అద్దరున్న వేరే దేవతలను సేవిస్తామంటే అది మీ ఇష్టం. నా మట్టుకైతే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. తీర్మానం అంతే. ఇది మన జీవితాల్లో ఉండాల్సిన తీర్మానం. నా మట్టుకు నేను నా కుటుంబం వారైతే యెహోవాను సేవించదుము అనేటువంటి కార్యం ఒక తీర్మానంలో మనం రావాల్సిన వారు అనుకుంటున్నాం. ఒక డెసిషన్ మన జీవితాల్లో తీసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా నా మాత్రమైతే నేను యెహోవాను సేవిస్తాను. అదే యెషయా గ్రంథములో ఎనిమిదో అధ్యాయంలో మనకు ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో ఒకటి ఉన్నట్లు చూసినట్లయితే రైట్, పదమూడు వచనం, పదమూడు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? రైట్, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడును పరిశుద్ధుడును కొనుడి, మీరు భయపడాల్సిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలెను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. కాబట్టి మనం ఎవరికి భయపడాలా? ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి దేవుడు, ఆయనకు మనం భయపడాలా. అంతేగాని మనము మానవ మాత్రలు భయపడడం ద్వారా ఏం లాభం లేదు. కాబట్టి అప్పుడు ఆయన మనల్ని పరిశుద్ధ స్థలముగా ఉంచును అంటున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ దేవునికి భయపడుట అనేటిది ఆశీర్వాదానికి హేతువుగా ఉంటున్నది. అదే మత్తయి సువార్తలో ఏమంటాడు యేసు ప్రభువే చెప్తుంటాడు. మత్తయి సువార్త పదో అధ్యాయము మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడు కానీ ఆత్మను దేహమును కూడా నరకములో పడవేయగలవాడు మిక్కిలి భయపడుడి. కాబట్టి మనుషుడు ఏం చేయగలడు? ఆత్మను చంపలేడు, శరీరాన్ని చంపగలిగితే చంపవచ్చు. అయితే దేవుడు ఆత్మను శరీరాన్ని రెండింటినీ చంపగలడు. కాబట్టి అటువంటి దేవునికి నువ్వు భయపడాలా అనేటువంటి కార్యం చెప్తుంటున్నాడు అనమాట. అది పేతురు కూడా ఇదే మాట చెప్తాడు చూడండి. పేతురు కూడా మొదటి పేతురు గ్రంథము, మొదటి పేతురు పత్రిక సారీ పదిహేడవ వచనం ఏమంటాడు ఇక్కడ? పదిహేడవ వచనం, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానికి తీర్పు తీర్చువాడు తండ్రి అన్నాడు. మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. కాబట్టి ఈ లోకంలో మనం ఎట్లుంటున్నాము? యాత్రికులము, పరదేశులము ఉంటున్నాము. కాబట్టి ఈ లోకములో యాత్రికులము పరదేశమున్నంత కాలము భయముతో ఆయన సన్నిధానంలో మనము నడుచుకోవాలనేటువంటిది దేవుని యొక్క కార్యం. కాబట్టి ఎటువంటి వారిని లక్ష్య పెడతాడు? విరిగి నలిగిన మనస్సు కలిగిన వారిని ఆయన లక్ష్య పెట్టేవాడు ఉంటున్నాడు అనేటువంటి అది మన అంశం. కాబట్టి ప్రేమైన సోదర సోదరి, మన జీవితాల్లో దీనత్వము, విధేయత, కృతజ్ఞత అనేటువంటిది కలిగినట్లయితే దేవుడు మన మనవిని ఆలకించేవాడు ఉంటున్నాడు.